Hi andi, welcome back to our channel. ఇప్పుడు చాలామంది కూడా నాకు కామెంట్స్ చేస్తున్నారండి. ఏమని కామెంట్స్ చేస్తున్నారంటే, నేను saree business చేయాలి అనుకుంటున్నాను, ఎప్పుడు స్టార్ట్ చేయాలి సిస్టర్, ఎక్కడ స్టాక్ తీసుకోవాలి, తెచ్చిన స్టాక్ని ఎలా సేల్ చేయాలి అనేసి చాలామంది కూడా నాకు కామెంట్స్ చేస్తున్నారు పర్సనల్గా. సో అందుకని వాళ్ళ కోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలా వాల్యుబుల్ వీడియో అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇప్పుడు ఈ వీడియోలోకి అయితే వెళ్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం saree business స్టార్ట్ చేయాలి అంటే మనం ఒక టైం అనేది ఉంటుంది మనకి saree business స్టార్ట్ చేయడానికి. సో నెంబర్ 1 వచ్చేసి saree business ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే శారీ బిజినెస్ని మనకి అనిపిస్తుంటుంది. నార్మల్గా మనం అనుకుంటాం కదా, మనం చీరల బిజినెస్ స్టార్ట్ చేస్తే మంచిగా ఉంటుంది, నార్మల్గా ఇంట్లోనే ఉంటున్నాం కదా అనేసి అనుకుంటూ ఉంటారు కదా. సో వాళ్ళకైతే మంచిగా చెయ్యాలి అనుకుంటే సరిపోదండి, కాన్ఫిడెంట్ ఉండాలి, చెయ్యాలి, కంపల్సరీగా చెయ్యాలి. శారీస్ మంచిగా సేల్ అయినా కానివ్వండి, సేల్ కాకపోయినా కానివ్వండి, అది అలానే నడుస్తూ ఉండాలి, రన్ చేస్తూ ఉండాలి. కానీ మధ్యలో స్టాప్ అవ్వడం అలా అయితే చేయకూడదు. కన్ఫామ్గా మేము saree business అయితే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాం, చేస్తాము, ఇందులో లాభాలు కూడా పొందుతాము అనుకునే వాళ్ళకైతే ఇది వీడియో మంచిగా పనికొస్తుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ ఎప్పుడు మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి అంటే పర్టికులర్గా ఆ టైం ఈ టైం అలా ఏముండదండి. మనం ఎప్పుడు అనిపించింది ఎప్పుడు మనకి అనిపిస్తుంటుందో స్టార్ట్ చేయాలి అనేసి అప్పుడు చేయొచ్చు. కాకపోతే ఏంటంటే నార్మల్ సీజన్స్లో కన్నా కూడా ఫెస్టివల్ సీజన్స్లో బిజినెస్ స్టార్ట్ చేస్తే కొంచెం ఎక్కువ మనకి ప్రాఫిట్ అనేది వస్తుంది. ఎలా అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనకు వచ్చేది రాఖీ, ఇంకా ఊర్లలో విలేజెస్లలో బోనాలు ఉంటాయి కదా. సో ఇంకా శ్రావణ మాసంలో వ్రతాలకి శారీస్ కానివ్వండి, ఇవి ఈ సీజన్ అయితే మంచి సీజన్ అండి శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి. సో ఎవరైనా శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారా, సో ఈ సీజన్లో స్టార్ట్ చేయండి, మంచిగా మీకు ప్రాఫిట్ అనేది వస్తుంది, మీ saree business అనేది మంచిగా రన్ అవుతుందండి. ఇప్పుడు అయితే మనకి మంచి టైం అండి saree business స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి. అండ్ మనం స్టాక్ ఎంతలో కొనాలి అని ఉంటుంది, ఎంతలో తీసుకోవాలి, స్టాకు ఎక్కడ తీసుకోవాలి. నార్మల్గా ఫస్ట్ టైం కనుక saree business స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు అనుకోండి, వాళ్ళు ఏంటంటే ఎక్కువ స్టాక్ తెచ్చుకోవాలా తక్కువ స్టాక్ తెచ్చుకోవాలా అని వాళ్ళకు ఉంటుంది. నేనేం చెప్తున్నానంటే, నేనైతే పర్సనల్గా మా విలేజ్లో ఇంకా ఎవరు లేరు saree business స్టార్ట్ చేస్తున్న వాళ్ళు. సో నేను చేద్దాం అనుకున్నప్పుడు ఎక్కువ తెచ్చుకోవాలా తక్కువ తెచ్చుకోవాలని నాకు అనిపించింది. కాకపోతే నేనేం చేశానంటే ఫస్ట్ ఎక్కువ తెచ్చుకున్నాం అనుకోండి, సేల్ అవ్వకుండా ఉంటే మళ్ళీ కొంచెం డిసప్పాయింట్ అనేది ఉంటుంది, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాం కదా saree business. అలా అని నేనేం చేశానంటే 20,000, ఎక్కువ కాదు తక్కువ కాదు, ఒక 20,000 వరకే తెచ్చుకున్నాను.
అది మనం 20,000 కానివ్వండి, 30,000 కానివ్వండి, ఒక 1 lakh 2 lakh లోపు అయితే హైదరాబాద్కి వెళ్ళి తెచ్చుకోండి. లేదు ఇంకెక్కువ నేను షాప్ పెట్టాలి అనుకుంటున్నాను, ఎక్కువ బడ్జెట్లో తెచ్చుకోవాలి అనుకుంటున్నాను అనుకునే వాళ్ళైతే సూరత్కి వెళ్ళడం మంచిది. తక్కువ అమౌంట్ తోటి సూరత్కి వెళ్ళి రావాలి అనుకుంటే మనకి బస్ ఛార్జెస్ కానివ్వండి, ట్రైన్ ఛార్జెస్ కానివ్వండి, ఆ ఛార్జీలకు కానివ్వండి, అక్కడ తినే ఫుడ్స్ కానివ్వండి, మనం స్టే చేసే రూమ్స్ కానివ్వండి, చాలా మనీ అనేది అక్కడే సరిపోతుందండి. మనం శారీస్ తెచ్చుకునే మనీ కన్నా కూడా మనం ఈ పర్సనల్ ఖర్చులకి ఎక్కువ మనీ అనేది ఉంటుంది. సో ఏంటంటే 1 lakh 2 lakh లోపు హైదరాబాద్లో, మదీనాలో ఉన్నాయి, ఇంకా సికింద్రాబాద్లో కూడా చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయండి. అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం అయితే చాలా బెస్ట్ అండి. నేనైతే మదీనాలోకి వెళ్ళాను, హైదరాబాద్లో మదీనాలోకి వెళ్ళానండి. నా ఫ్రెండ్స్కి తెలిసిన షాప్లోకి వెళ్ళాను. నేను ఎలా తెచ్చుకుంటున్నానంటే శారీసు నేను ఒక 20K తీసుకొని వెళ్ళానండి. 20K తీసుకొని వెళ్ళాను. అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని అడిగిన క్వశ్చన్స్ నేను చెప్తున్నాను మీకు. ఏం అడిగానంటే శారీ ఎంత లెంత్ ఉంటుంది అని అడిగాను. ఇప్పుడు శారీ అనేది మనకి బ్లౌజ్ 80 కానీ 1 మీటర్ కానీ ఉంటుంది కదా. సో శారీ బ్లౌజ్ 80 మీటర్స్ కానివ్వండి, 1 మీటర్ కానివ్వండి ఉంటే మనకి శారీ తక్కువలో తక్కువ 5 లేదా 5 కంటే ఎక్కువ ఉండాలి. కానీ 5 కంటే తక్కువ ఉంటే బక్కగున్న వాళ్ళకి సరిపోతుంది, కానీ లావు ఉన్న వాళ్ళకి అస్సలు రాదండి శారీ అయితే. ఫస్ట్ మీరు అది కనుక్కోండి, శారీ ఎంత లెంత్ కావాలి, మనకి విడ్త్ కూడా కావాలి, హైట్ ఎలా ఉంటుంది, లెంత్ ఎలా ఉంటుంది, రెండు కూడా చెక్ చేసుకోండి. నెక్స్ట్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి. మనకి శారీస్లోనూ ఫస్ట్ క్వాలిటీస్ ఉంటాయి, సెకండ్ క్వాలిటీస్ ఉంటాయి, థర్డ్ క్వాలిటీస్ ఉంటాయి. ఇలా క్వాలిటీ విషయంలో కూడా చెక్ చేసుకోవాలి. మనకి ఫస్ట్ క్వాలిటీ అనుకోండి, అందులో ప్రైస్ ఎక్కువ ఉంటుంది, సెకండ్ క్వాలిటీ కొంచెం తక్కువ ఉంటుంది, థర్డ్ క్వాలిటీ ఇంకొంచెం తక్కువ ఉంటుంది. సో మీరు ఏం చేయాలి అంటే తక్కువ క్వాలిటీలో తీసుకోండి, ఎక్కువ సేల్ చేసుకోవచ్చు కదా అని అస్సలు పెట్టుకోవద్దు. మనం శారీస్ ఇస్తున్నామంటే ఒకటే గుర్తుంచుకోండి, మనం శారీ మన దగ్గర ఒక కస్టమర్ వచ్చి శారీ తీసుకున్నారు, వాళ్ళు శారీ అనేది వేర్ చేశారనమాట, కట్టుకున్నారు, వాళ్ళు ఒక ఫంక్షన్కి వెళ్ళారు, మన దగ్గర తీసుకున్న శారీ కట్టుకొని ఫంక్షన్కి వెళ్ళారు, అక్కడ నలుగురు అడిగేలాగా ఉండాలి, కానీ ఇదేం శారీ అనేలాగా అస్సలు ఉండొద్దు. సో ఎప్పుడైనా మీరు ఫస్ట్ క్వాలిటీ ప్రిఫర్ చేయండి. మనకి ఫస్ట్ క్వాలిటీలో నార్మల్గా ఒక శారీ అనేది 400 కాస్ట్ పడింది అనుకోండి, అది 50 రూపీస్ కానీ 100 రూపీస్ కానీ సేల్ చేసుకోండి. అంతకు మించి అయితే అస్సలు సేల్ చేసుకోవద్దు. ఎందుకంటే మనకి ప్రాఫిట్స్ కాదు, మనకి కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. saree business చేసే వాళ్ళకైతే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది కంపల్సరీగా మనకి అవసరం. ఎందుకంటే ఒకసారి తీసుకున్నారు, తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ ఇచ్చామనుకోండి, నెక్స్ట్ టైం వాళ్ళే వస్తారు. ఇంకా వాళ్ళు రావడమే కాదు, వాళ్ళు ఒక 10 మందిని తీసుకొస్తూ ఉంటారు. అలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ తోటి మంచిగా తక్కువలోనే సేల్ చేసుకోండి.
అలా వస్తూ వస్తూ ఉంటుంటే మనకి ఆటోమేటిక్గా మనకు ప్రాఫిట్ అనేది వస్తూ ఉంటుంది. సో ఏంటంటే నేను చెప్పొచ్చేది, మనం తక్కువ బడ్జెట్లో తీసుకోండి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కనుక తక్కువ బడ్జెట్లోనే తీసుకోండి. ఒక 20, 15, ఒక 30 వరకు తీసుకోండి. ఎందుకంటే ఒకవేళ మీ దగ్గర ఇప్పుడు తీసుకెళ్లారు మీరు శారీస్ ఒక 1 lakh వరకు తీసుకెళ్లారు, మీ దగ్గరకు వచ్చారు కస్టమర్స్, చూశారు, కొన్ని తీసుకున్నారు, కొన్ని సేల్ అవ్వలేదు. సో మీరు ఏమనుకుంటారు, ఇంత తెచ్చాను వేస్ట్ అయింది అది ఇదని కొంచెం డిసప్పాయింట్ అనేది ఉంటుంది. అందుకనే ఒక 20, 30 వరకు తీసుకోండి శారీస్, ఎక్కువ కూడా వద్దు. 20, 30 వరకు తీసుకోండి. అవి మంచిగా సేల్ అయ్యాయి అనుకోండి, నెక్స్ట్ టైం ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి, నెక్స్ట్ టైం ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి, అలా తీసుకోండి. కానీ ఒకేసారి ఎక్కువ బడ్జెట్ తీసుకున్నా కానీ ఇంట్లో సేల్ చేసే వాళ్ళకైతే కొంచెం ప్రాబ్లంగానే ఉంటుంది. ఎందుకంటే మనం సేల్ చేయడం ఫస్ట్ టైం కదా, మనం సేల్ చేయడం ఫస్ట్ టైం, అలానే మన చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఎవరికి తెలీదు. అందుకనేసి కొంచెం తక్కువలో తీసుకోండి శారీసు అండ్ మంచి క్వాలిటీలో తీసుకోండి. లెంత్ కానీ విడ్త్ కానీ సైజెస్ అన్నీ కూడా చూసుకోండి. ఇప్పుడు శారీస్ అయితే మనం తెచ్చుకుంటాం కదా, సో శారీస్తో పాటు శారీ ఫాల్స్ కానివ్వండి, శారీ లైనింగ్స్ కానివ్వండి, శారీ పెట్టికోట్స్ కానివ్వండి, ఆ 3 ఐటమ్స్ కూడా తెచ్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు శారీ మన దగ్గర తీసుకున్న కస్టమర్స్ అడుగుతారు, మీ దగ్గర ఫాల్స్ అండ్ లైనింగ్స్ కూడా ఉన్నాయా అనేసి అడుగుతారు. సో అవి కూడా తెచ్చుకొని ఉంచుకోవడం మంచిది. అందులో కూడా మంచిగా ప్రాఫిట్స్ వస్తుంటాయి కాబట్టి వీటితో పాటు అవి కూడా సేల్ చేసుకోవచ్చు మంచిగా. ఇవి తీసుకుంటారు, అవి తీసుకుంటారు, ఎట్ ఏ టైం ఒకటే కస్టమరు శారీ తీసుకుంటారు, శారీస్తో పాటు ఈ 3 ఐటమ్స్ కూడా తీసుకుంటారు కాబట్టి మంచిగా మన బిజినెస్ అనేది రన్ అవుతుంటుంది. అండ్ నా వీడియో చూసి కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఆల్ the best అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ subscribe చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి అండ్ నా బిజినెస్ కూడా సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలు మీకు ఎప్పుడు కూడా ఇలా చెప్తూ ఉంటాను. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching. Bye.